వాడు ఒకవేళ వాడు ఒకవేళ shivakrishna veluthuru అనేటోడు ఒకవేళ నీ ఆఫీస్ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడితే ఒకటే స్ట్రేట్ గా అడుగుతున్నా, నన్ను నిలువన్నా, నేను వస్తా, విత్ ప్రూఫ్లు అన్ని పట్టుకొని వస్తా స్ట్రేట్ గా. నీకు నేను నేను ఛాలెంజ్ వదులుతున్నా, నిజాయితీ నా దగ్గర ఉన్నది, ధర్మం నా దగ్గర ఉన్నది, బాధితులు నా దగ్గర ఉన్నారు. వాని దగ్గర రవ్వంత నిజాయితీ ఉన్నా, రవ్వంత వాని దగ్గర దమ్మున్న డైరెక్ట్ గా నన్ను నన్ను ఫేస్ చేయమని చెప్పు, నేను మాట్లాడతా వానితోటి. వాడు మోసాలు చేసిండా చేయలేదా వాని నోట్లకెళ్ళే చెప్పిస్తా.
ఓకే ఓకే ఇప్పుడు మీరు ఎలిగేషన్ చేసిన అయితే అతని వర్షన్ అడుగుతున్నా వేదాంత్, నేను నా పర్సనల్ కాదు, అతను నాకు చెప్పింది అడుగుతున్నా.
అప్పులు కట్టుకున్నాడు అంట, అప్పులు అన్న
ఏదైతే ఎలిగేషన్ నలభై యాభై లక్షలని ఏదైతే ఎలిగేషన్ చేసారో నేను అంత మోసం చేయకపోతే నాకు ఏం చేస్తారు
ఇంత ఓకే సరే నలభై యాభై చేయలేవు, ఎన్ని చేసినావు?
చెప్తా నేను. అది చెప్పకుంటే ఎట్లా స్టేట్మెంట్ ఇస్తారు?
నలభై యాభై చేయలేవు పోయి అది ఎలిగేషన్ అంటున్నావు సార్, ఎన్ని చేసినావు మరి? అంటే నువ్వు మోసం చేసినా అంటే నేను దొంగనే కానీ పెద్ద దొంగ కాదని చెప్తున్నాను.
ఓ పది పన్నెండు లక్షలు చేయొచ్చు. అదే అంటున్నాడు.
అది సూపర్, మరి ఇంకేం దొంగ అని చెప్తున్నాడు కదా.
అట్లెట్లా అంటే నన్ను మొత్తం నాశనం చేయనీకా ఇదంతా టార్గెట్? ఆయన వర్షన్
ఏది ఏమని నాశనం చేయనీకి? అరే మందిని నాశనం
ఈ నలభై యాభై లక్షలు అనే స్టేట్మెంట్ మీ తన ఎవిడెన్స్ లేకుంటే ఎట్లా స్టేట్మెంట్ ఇస్తారని అంటుండు.
విత్ ఎవిడెన్సులు మాట్లాడుతున్నా, విత్ ఎవిడెన్సులు మాట్లాడుతున్నా. నాశనం చేయనికినా అంటే మందిని నాశనం చేసిండు, మంది పొట్టల మీద కొట్టినోనికి ఇంకా మానవత్వం ఏం చూపిస్తాము?
ఓకే, అఫ్ కోర్స్
వీడు ఇంకొక నాలుగు ఇంకొక నాలుగు పాటలు, ఇంకొక నలుగురికి పరిచయం, ఇంకొకరికి నాలుగు నలుగురు అభి అభిమానులు సంపాదిస్తే
నేను డబ్బులు ఇద్దామనే లోపే గ్రూప్లలో నా గురించి బ్యాడ్ గా ప్రచారం చేసిండు, వచ్చే ప్రాజెక్ట్ వెనకకు పోయినాయి.
ఏం మాటలు మాట్లా ఏం మాటలు మాట్లాడతాడన్నా సిగ్గు శరం లేని మాటలు. ఒక పిల్లగాడు అన్న నీకు అభిమాని అని మెసేజ్ చేస్తే, అరే నీతోటి నేను రౌడీ మేఘ నన్ను పెట్టించి మెయిన్ లీడ్ గా పాట తీస్తా అని చెప్పి వాళ్ళ తల్లి పుస్తల్తాడు గిరివెట్టినా గిరివెట్టి తెచ్చుకున్నాడు, యాభై ఎనిమిది వేలు కొట్టించుకున్నాడు దరిద్రుడు. ఏం మాట్లాడతాడన్నా వీడు మళ్ళా యాభై ఎనిమిది వేల రూపాయలు దరిద్రుడు. మొన్న రెండు గంటలకు ఫోన్ చేసి కుటుంబం అంతా ఒక దగ్గర కూర్చొని, ఒక మధ్య తరగతి కుటుంబానికి పైసా ఎంత ఎంత ముఖ్యమైనది నీకు తెలియదు అన్న, ప్రాణాలు వణుకుతున్నాయి అన్న ఒక్కొక్కరివి వీడు చేసిన మోసాల గురించి. వీడు మళ్ళీ వీనికి ఎంత ధైర్యం ఉన్నదంటే వీనికి ఏం చేస్తారు అట్లనా ప్రతి దగ్గర మళ్ళీ ఎలిగేషన్ సారా నీ చెప్పు చెప్పుల దండ లేపిస్తా ప్రజలతో, ఎవరెవరైతే మోసం చేసినా బాధితులతో చెప్పుల దండ లేపిస్తా. వీడు ఏదో అనుకుంటున్నాడేమో.
ఓకే, ఇంకా ఇంతకుముందు ఒక గుప్త నిధి లేదో అన్నావు,
ఇంకా నాకు మెసేజ్ పెడతాడు, వచ్చినాయి అవి కూడా వచ్చినాయి, ఉన్నాయి అవి కూడా ఉన్నాయి, ప్రూఫ్లు ఉన్నాయి.
అంటే
ఎక్కడెక్కడ పోయిండు ఆంధ్ర ఆంధ్రలో ఎక్కడెక్కడ గుప్త నదుల కోసం పోయిండు, ఎక్కడెక్కడ తవ్వకాలు జరిగినాయి, ఎక్కడెక్కడ పూజారులను తీసుకొని పోయిండు, ఎవరి కోసం పోయిండు, అందరినీ ఇస్తా బయటికి, అందరు వస్తారు కదా అప్పుడు.
ఎవరు దీనికి మెయిన్ మెయిన్ సూత్రధారి ఎవరు? శివ వెళ్తురేనా? ఇంకే
సూత్ర సూత్రధ సూత్రధారి ఎవరు, వెనక ఎవరున్నారు, బ్యాక్గ్రౌండ్ ఏంది, బ్యాక్ బోన్ ఏంది మనకు తెలియదు. వీడు ఇలాంటి ఒక అక్రమ అక్రమంగా ముందుకెళ్తున్నటువంటి కార్యక్రమంలో వీడు
అంటే మొత్తం మొత్తం ఓవరాల్ గా నీకు తెలిసి ఎంతమంది వచ్చారు బాధితులు నీ దగ్గరికి?
దగ్గర దగ్గర పద్దెనిమిది మంది బాధితులు ఈరోజు నాకు చేస్తున్నారు.
పద్దెనిమిది మంది.
పద్దెనిమిది మంది బాధితులు ఉన్నారు. నేను ఇరవై అన్నా కదా, ఒక ఇద్దరు పేర్లు సైడ్కి జరిపితే సరే ఏవో వేరే ప్రూఫ్లు ఉన్నాయి, ఇంకోటి ఉన్నాయి, ఇంకోటి ఉన్నాయి అంటే ఆ ఇద్దరిని సైడ్కి జరిపితే పద్దెనిమిది మంది నాకు తెలుసు.
ఓకే,
ఫోక్ ఇండస్ట్రీలా పైసలు తీసుకొని తమ ఆర్టిస్టులకు పైసలు ఇవ్వలేడంట వీడు. వీడు ఏం మనిషి వీడు, వీడు మనిషేనా వీడు?
విత్ ప్రూఫ్స్ ఉన్నాయి వీటిలో కూడా.
రికార్డింగ్ మాట్లాడారు కానీ బయటకు వచ్చి మాట్లాడారు కానీ డైరెక్టర్లు బయటకు వచ్చి చెప్పారు కానీ వీడు డైరెక్షన్ చేసిండంట, డైరెక్షన్ చేసిండంట అని.
మరి అదే నా దగ్గర కొన్ని వీడియోలు వచ్చినాయి. ఓకే, నువ్వు అన్నావు కాబట్టి నేను ఆ క్వశ్చన్ అడుగుతున్నా. ఆ ఏదైతే మీరు అన్నారో పేమెంట్ లేదని, వాళ్ళే మాకు పేమెంట్ కొంచెం లేట్ అయింది కానీ పేమెంట్ వచ్చిందని అన్నారు కదా, అదేనా ఇది?
అదే ఎప్పుడైతే వీడియోలు బయట పెట్టిన తర్వాత భయపడి వాళ్ళతోటి నీకు పేమెంట్ కావాలంటే వీడియో తీసి రిటర్న్ పంపి, నాకు పేమెంట్ వచ్చిందని వీడియో తీసి పంపి నీకు పేమెంట్ ఇస్తా అని చెప్పి బెదిరించి అన్ని టాలెంట్ యూజ్ చేస్తున్నాడు అనమాట. ఏడ పోతాడో కొంచెం ఎక్స్ట్రా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఎక్కువ ఉన్నాయి చిన్నప్పటి నుంచి కూడా, ఆ టాలెంట్ ఇక్కడ యూజ్ చేస్తున్నాడు కళాకారుడు.
ఓకే, లాస్ట్ అండ్ ఫైనల్ ఏం చేయబోతున్నారు?
ఆ ఏం చేసేది ఏం లేదన్నా, చేసేది ఏం లేదు. ఈ రోజు కూడా చెప్తున్నా, బాధితులకు వాళ్ళ పైసలు వాళ్ళకి ఇచ్చేస్తా, వాళ్ళ పైసలు నేను ఎక్కడ మోసం చేయకుండా ఇచ్చేస్తా అంటే ఇదే క్షణం ఇదే క్షణం వీడియోలు ప్రైవేట్ పెట్టేస్తే ఇంకోటి పెట్టేస్తే నాకు ఈ విషయంలో స్వార్థం లేదు, స్వలాభం లేదు.
ఓకే, మంచి క్వశ్చన్ వేసిన, మంచి మంచి మాట చెప్పినావు.
బాధితులకు పైసలు ఇస్తే చాలు అంతే, ఇంకేం అవసరం లేదు నాకు.
ఒక్క మాట నేను ఇది నేను పర్సనల్గా అడుగుతున్నా, నీకు నాకున్న బాండింగ్లు అడుగుతున్నా. డబ్బులు ఇచ్చేస్తానే ఒప్పుకొని ఏమన్నా రాస్తే ఆపుతారా ఇప్పటివరకు?
చేస్తానే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ డబ్బులు ఇచ్చేస్తా అని చెప్పి రాయడం కాదు, డబ్బులు ఇచ్చేస్తా అని చెప్పి అట్లీస్ట్ అట్లీస్ట్ ఒక థర్టీ పర్సెంట్ ఆఫ్ పేమెంట్ అన్నా పే చేసేసుకొని మిగతా డెబ్బై శాతం పేమెంట్ ఈ తారీఖు వరకు ఇస్తా అని చెప్పి రాసి మాయ మాటలు, ఏమంటారు లంగ కథలు, ఈ బూటకము ఇవన్నీ చెయ్యకుండా చక్కగా పని చేసుకొని ఇస్తే బరాబర్ వీడియోలన్నీ డిలీట్ చేస్తాం. ఇక్కడికే ఈ పోరాటాన్ని మేము ఆపేస్తాం.
ఓకే, ఒక్కసారి అంటే నువ్వు చెప్పిన మాట ఒక్కసారి అంటే ఇది వేరేలాగా తీసుకోవద్దు, అడిగే ప్రయత్నం చేద్దాం. నేను అప్పుడు కూడా అన్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా, చెప్పితే వింటే ఓకే, చెప్పి తినకపోతే
నెల కాదే, నెల రోజులు ఎందుకు ఆగినా,
అవునవును వాస్తవం. నేను నేను నీకు అదే అది అప్పుడు కూడా అదే చెప్పినా కదా, నేను ఆయన కూడా చెప్పినా.
నెల రోజులు దేనికి ఆగినా, దీనికి ఆగినా.
వే వే
తన పైసలు తనకి ఇప్పిస్తే చాలు, నాకు ఇంకా ఏముంటది దాంట్లో.
అవును, నువ్వు ఆ మాట నాతో కూడా అన్నావు అన్న, డబ్బులు ఏముంది అన్న, వ్యూవర్షిప్ ఏముంది, డబ్బులు ఇస్తే ఇప్పుడే వీడియో డిలీట్ చేస్తాను కూడా ఆ నెక్స్ట్ కూడా అన్నావు నాతోని.
అంతే. వా బా బా ఆ రైతు తన కన్నీటి బాధను నేను చూడలేక ఆ శోక సముద్రంలో ఉన్నప్పుడు నా తోడు కావాలని నాకు అనిపించి నేను తనకు చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి నా చెయ్యి అందించి నువ్వు బ్రతకాలే బరాబర్, ఇట్లాంటి సమాజంలో ఇట్లాంటి లంగలను ఎదిరించి బతకాలే, మేము పైసలు ఇస్తాం నువ్వు రా అని చెప్పి మేము వెనక నిలబడ్డామే. ఇలా మేము ఇండ్ల ఇండ్ల కూడా స్వార్థం ఉన్నది స్వలాభం ఉన్నది అనుకుంటే మేము ఏం చేయలేము.
ఓకే, స్వార్థం సలాభాల కోసం చేస్తే మీడియానే అవసరం లేదు, చాలా చేయొచ్చు, మీడియాని అడ్డం పెట్టుకొని చేయాల్సి.
ఆ చెప్తున్నా, వాడు అంటాడు నాకంటే ఓ పైసలు ఇచ్చి చేపించారంట. అరే సిగ్గులేనోడా, మోసపోయి ఏమంటారు రోజుకొక వంద రూపాయలు కూడా లేని పరిస్థితిలో రైతు ఉంటే ఆయన అంటే నాకు నేను పదిహేను వేలు పదివేలు ఇచ్చి చేపించిన సెల్ఫీ వీడియో పెట్టాడు దరిద్రుడు.
చేయడానికి యాభై వేలు ఇచ్చిందని చెప్పి.
ఓకే.
ఎంత ఎంత ఏ ఏ లెవెల్లో మనిషిని మ్యానిపులేట్ చేసి ఉన్నది.
ఇప్పుడు పరశురామ్కి ఏమైనా డబ్బులు ఇచ్చారా మీరు, ఏమైనా ప్రాబ్లం ఉందని?
ఏ యోనే ఆ వీడియో మీద ఏది మనం పెట్టిన వీడియో మీద ఎన్ని ఎంత ఎంత డబ్బులు వచ్చినా ఖచ్చితంగా ఆ రెవెన్యూ అంతా, యూట్యూబ్ రెవెన్యూ అంతా కూడా ఖచ్చితంగా పరశురామ్ నీకే ఇస్తా. నీ మీద నీ మీద రూపాయి సంపాదించుకోవాల్సినటువంటి అవసరం నాకు లేదని చాలా స్పష్టంగా చెప్పినాము. And at the same time at the same time రేపు పొద్దున ఖచ్చితంగా పరశురామ్ అండగా మేము అందరం ఉంటాం.
సూపర్.
ఉండకుండా అంత ఈజీగా ఒక రైతుని మోసపోయినావు కదా ఒక వీడియో తీసా, రెండు వీడియోలు తీసా, పది వీడియోలు తీసా వదిలిపెట్టే పరిస్థితులు ఉండవు. ఖచ్చితంగా వేదాంత్ మీడియా నుంచి మా సపోర్ట్ ఉంటది. రేపు పొద్దున ఎలాంటి సమస్యలు వచ్చినా తన ఫ్యామిలీకి కానీ పిల్లల చదువులకు కానీ ఏం సమస్యలు వచ్చినా బరాబర్ ముంగట ఉంటాము, బరాబర్ తన సహాయం చేస్తాం.
Shiva Veluthuru విషయంలోనా లేదంటే వేరే విషయాలు అంటున్నావు?
మొత్తం పూర్తి స్థాయిలో అంటున్నా, పూర్తి జీవితం జీవితానికి అంటున్నా నేను.
Okay okay ఓకే
వీడు shiva veluthuru అనేటోడు దొంగ, ఈ దొంగ ఈ దొంగ ఇచ్చిన ఐదు లక్షల రూపాయలు ఇంకోటో ఇంకోటో అవి పక్క పెడితే మొత్తం పూర్తి స్థాయిలో పరశురాం ఎప్పుడు ఫోన్ చేసి అన్నకి సమస్య ఉందంటే మేము అండగుంటాం బరాబర్.
సూపర్. ఓకే, ఒకసారి నాకు పరశురామ్తో మాట్లాడిస్తే కొన్ని క్వశ్చన్లు అడిగేది
ఎస్ ఎస్ ఖచ్చితంగానే ఖచ్చితంగా ఒక ఇరవై నిమిషాలు నా సమయం ఇస్తే మేము ఇది ఇది కంప్లీట్ చేసేసుకొని నీకు next over the next second మీకు కాల్ చేస్తాను.
జర్రా. నేనేం చెప్తున్నా అంటే ఐదు నిమిషాలలో నేను ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇయ్యి. నువ్వు ఏదైతే చెప్పినావో అన్న డబ్బులు అనేది అప్పుడు కూడా టైం ఇచ్చినాము, ఇప్పుడు కూడా టైం, మరి మీ ఇష్టం అది, నేను నేను చెప్తున్నాను కాదు, అడుగుదాము ఏమంటాడో చూద్దాం, నేను మాట్లాడతాను.
నువ్వు మాట్లాడే ఆయనతో మాట్లాడి తర్వాత నాకు ఫోన్ చెయ్యు.
ఓకే,
చేద్దాం, ఏమన్నా చేద్దాం, ముందుకెళ్దాం అంటే ఎందుకన్నా ఇవన్నీ ఎందుకు మంచి అద్భుతంగా ముందుకెళ్ళి ఆయన పైసలు ఆయనకి ఇచ్చిద్దాం. బాధితులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి ఏం మోసాలు జరిగినాయో వాళ్ళని అండ అండగా నిలబడదాం మనం.
డెఫినెట్గా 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 రైట్.
రైట్ అన్నా, రైట్ అన్నా.